Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి తండాలో మా evening routine వీడియో అన్నమాట. ఇప్పుడు నైట్ అయితే ఇది వచ్చేసి కనుమ రోజు ఈవినింగ్ వీడియో. సో ఈవినింగ్ వీడియోలో మేము ఏమేమి స్పెషల్ చేసుకున్నామో ఈ వీడియోలో అయితే మొత్తం చూసేసేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు, బ్యాక్ సైడ్ ఉన్నదైతే చిన్న తోట. సో ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ వేసుకుంది చిన్నగా ఇంట్లో వాళ్ళకి సరిపోయేలాగా. అలాగా అంటే ఉల్లికాడలు, పచ్చిమిర్చి ఇలా కొన్ని అన్ని ఇలా వేసుకుంది ఇక్కడ. అక్కడ నిమ్మకాయ చెట్టు. సో ఇది స్మాల్ గార్డెన్.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే నిన్నటి వీడియోలో చూసారు కదండి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి కనుమ రోజు ఈవినింగ్ vlog అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఇంటి ముంగర వాకిలంతా ఊడుస్తున్నాను. సో ఇంటి ముందు వాతావరణం చూసారా, సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ అయితే. నిజంగా కళ్ళకి ఎటు చూసినా కానీ పచ్చటి చెట్లు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. అండ్ ఇంకొకటి చెప్పనండి, సో పుట్టింటికి వెళ్ళిన ప్రతి ఆడపిల్లకి కానీ ఇంకా ఎన్ని రోజులైనా అస్సలు తనివి తీరదన్నమాట. నిన్నొచ్చి ఇయ్యాల వెళ్ళినట్టే అనిపిస్తుంది. ఇంకా నేనైతే 5 డేస్ అలా ఉన్నాను. యాక్చువల్లీ అయితే ఇంకా మా వారు కనుమ రోజే వెళ్దామని చెప్పారు. సో వర్క్ ఉంది, ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి ఇంకా నేను అన్నాను, ఇంకా ఎర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు లేపినా వెళ్దాము, బట్ ఈ ఒక్కరోజు ఉందామని చెప్పేసి నేనంటే సరే అని చెప్పేసి ఇంకా లాస్ట్కి అయితే కాంప్రమైజ్ అయిపోయి ఇంకా నా మాటకి ఎంతో కొంత కొంచెం వాల్యూ ఇచ్చి అయితే మొత్తానికి సర్లే మార్నింగ్ వెళ్దామని చెప్పేసి. అండ్ ఇంకా మా వారి కంటే ముందే కూడా ఓరియో లూసీలో కూడా ఈ వాతావరణం నచ్చట్లేదంట. మా లూసీ అయితే ఇంకా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి అదైతే వెయిటింగ్. సో మా వారిని అస్సలు వదిలిపెట్టట్లేదు, ఎప్పుడు ఇంటికి వెళ్దామా అని చెప్పేసి. అండ్ ఇంకా ఓరియన్ చూసి అయితే మా అన్నయ్య పిల్లలు అయితే అస్సలు రావట్లేదు, వాడైతే అసలు వదిలిపెట్టట్లేదు వాళ్ళని, మొత్తం వాళ్ళ మీద ఒకటే అరుపులు. అందుకనే పిల్లలు అస్సలు ఎవ్వరు కూడా రావట్లేదు. సో డైలీ అయితే ఇంటి చుట్టూ తిరుగుతూ ఇంటి ముంగర వస్తూ ఉంటారు. బట్ మా ఓరియన్ చూడగానే ఎక్కడ పిల్లలు అక్కడైతే అసలు నిజంగా రావట్లేదు. మావాడు కొంచెం డేంజర్ లేదు, లూసీ పర్లేదు అలాగే ఉంటుంది, కానీ వాడు ఎప్పుడు ఒకటి అబ్జర్వ్ చేశారా, ఎప్పుడు కట్టేసే ఉంటాడు. అందుకనే పిల్లలు కూడా ఎవరు రావట్లేదు.
మా అమ్మ ఏమో ఇక్కడ కాయ కర్రీ చేయడి, పూరి పిండి అంట, పూరి పిండి కలిపేసింది.
పూరి
కాయ స్పెషల్ అది
కుకుడి घरे నాటుకోడి.
నాటుకోడి విత్ పూరి కాంబినేషన్. నాటుకోడి, నాటు పుంజు.
तेल घाल बेटा.
ఉజ్వల్
आसमान दिखे कहीं बेटा की होली राडा को मत दिखे वो कतरी गयो बेटा बजेरी कतरी गयो।
మనకేం మనకేం చార్ చార్.
बोला बेटा ऑटो वाला हूँ। हाँ बोला ऑटो वाला।
ఆటో
थोड़ा हाँ ध्यान दे रात को नहीं आ मुजरे नहीं आ रे।
అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. అండ్ అక్క ఆ పక్కన కనిపిస్తున్న ఇల్లు వచ్చేసి మా చిన్నాన్న ఇల్లు. సో చెప్పాను కదండి, మా నాన్న వాళ్ళు అయితే ముగ్గురు అన్న తమ్ములు, నాకు మేనత్తలు కానీ ఎవరూ లేరు. అండ్ పెద్దనాన్నకు వచ్చేసి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అండ్ చిన్నాన్నకైతే ఒక కూతురు, ఒక కొడుకు. అండ్ మాకు వచ్చేసి మేమిద్దరం అక్క చెల్లెలు, నాకు ఒక తమ్ముడు. అలాగా మొత్తానికైతే హోల్ ఫ్యామిలీ ఇంతే, ఇంకెవరు లేరు, ముగ్గురు అన్న తమ్ములు. టోటల్ ఫ్యామిలీ అయితే ఇది. టైం దొరికితే చాలు అందరం చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేస్తాము. మేము ఎక్కువ కలుస్తుంటాం కానీ ఇంకా పెద్దక్క అంత ఎక్కువగా రాదన్నమాట. ఎందుకంటే అక్కకు కొంచెం వ్యవసాయము, సో అది, సో నలుగురు పిల్లలు, ఇంకా మొన్న రీసెంట్గా అక్క కూతురికి మ్యారేజ్ అయింది. ఇంకా తాను మొత్తం బలగం తనకి పెద్దగా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళినప్పుడు ఆమె రాదు, ఆమె వెళ్ళినప్పుడు మేము రాదన్నమాట. మేమైతే ఎస్పెషల్లీ ఫెస్టివల్ టైంలోనే వెళ్తూ ఉంటాము, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు. ఇంకా అక్క అయితే వీలున్నప్పుడు వీలు చూసుకొని వస్తుంది అన్నమాట. ఈసారి అయితే మా చెల్లె అక్క ఇద్దరు రాలేదు. సో ఇది మొత్తానికైతే చూసారు కదా, మా ఇంటి వాతావరణం ఇలా ఉంటుంది. సో ఎటు చూసినా కానీ ఇల్లు మంచిగా పచ్చడి పొలాలు, నా వెనకాల వచ్చేసి గోరింటాకు చెట్టు, ఇలాగా అందరూ చాలా మంచిగా కలిసిమెలిసి అయితే ఉంటారు. అసలు వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు అయితే అసలు టైమే తెలియదన్నమాట. ఎవరు మీది నాది అని కాకుండా అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. ఉన్న 2-3 రోజులైనా కానీ అందరితో హ్యాపీగా కలిసి టైం స్పెండ్ చేసి వస్తాము.
ఏం తెచ్చుకున్నావు షాప్కి పోయి?
మ్యాగీ తెచ్చుకున్నా.
ఇదే మ్యాగీ
అదే గింతే.
5 రూపీస్ ఇది.
కాదు, ఎంతనో నేను చూడలే, అడిగిన అంతే.
అరే ఏంద్రా ఇంత మంట పెట్టినావు?
అది
ఇవేంటి ఏం తెచ్చుకున్నావు?
5 రూపాయలు, 5 రూపాయలు.
सांटा का खजाना, सांटा का खजाना, ये भगवान पूरा खजाना लेके आया.
చూద్దాం గిన్నె ఏమెళ్తాయో చూద్దామా?
పీట ఇక్కడ ఇరా కూర్చున్నా.
ఇప్పుడు ఇందులో ఏమెళ్తాయో చూద్దాం.
ప్లాస్టిక్. అరే వచ్చేసినాయి అవి.
దీర్ఘాని ఫ్రెండ్ వీడు, దీర్ఘాని ఫ్రెండ్.
దీనిగానే ఆడు.
డైమండ్ నెక్లెసా? ఓయమ్మ ఇద్దరికి అదే చాక్లెట్ కాదు అది,
ఆ చాక్లెట్ వెళ్ళింది. చాక్లెట్
చాక్లెట్.
గ్లూ చాక్లెటేనా?
చాక్లెట్
అవేం చాక్లెట్లు ఉన్నాయి?
అదిగా.
బబ్లు కంపెనీ.
చాక్లెట్ బాల్స్ రెండిట్లో సేమ్ అది వచ్చింది. అరే నేను మంటేదిరా. కాయ కర్రీచు కాయ మేలు రిచి దేకా బియ్యం గడుగు.
జిమ్ బాయ్, జిమ్ పో, ఏ జిమ్ పో,
पानी वाणी भरा बाहर
500.
ఏ జిమ్ జిమ్ముని
బాగా
काय दीपादार आम्ही सोने जाडी जाडी करून.
జిమ్ముని జిమ్ము బతుకు జిమ్ము పోరా.
జిమ్ పో. బాయ్ జిమ్. జిమ్ మళ్ళీ జిమ్ పోరా జిమ్. మమ్మీ జిమ్ వింటలేదు. జిమ్ పో బస్ జిమ్ బస్.
लकड़ी 10 लगा
నేను మ్యాగీ చేసుకున్నా.
बाटी
పూరి బట్టి కర్ని బేటా. నో బాటి, ఓన్లీ బోటి.
కర్రీ అంటాక
నాటుకోడి పుంజు.
సరే ఆడ జలా ఇటు
కద్దినేసుకొని
సరే జలా.
काय बेटा पूरा बोट लागा. पूरी से बोटी पूरी जाना करा ढेर काय कोण खा ढेर दाढ़ी करे आओ सोई कैसे भाई खा खाना खाया नहीं।
आधा किलो आधा किलो खाया नहीं
काटता काय था आधा किलो हैं
काट रोज जना किलो
पर काय कैसे काय बेटा 1 किलो निकले नहीं टुकड़े में।
దసకు నాలుగు వస్తాయి.
पीठा
అండ్ ఫ్రెండ్స్ నేనైతే పూరీలు చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే చికెన్ సలోయి ప్రిపేర్ చేస్తుందన్నమాట. నాటుకోడి పుంజు కోస్తున్నామని చెప్పాను కదా, దాంతోనైతే సో గ్రేవీ ఎక్కువ చేసి పూరి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చింది నాన్న. హాఫ్ కేజీ చికెన్లోకి అయితే ఇంకా బ్లడ్ అంటే కోడి కోసినాం కదా, ఆ కోడి బ్లడ్ అయితే ఈ చికెన్ కర్రీలో ఇలా చికెన్ సలోయి చేసుకుంటున్నాం అన్నమాట. సో నాటుకోడి ఏమో కర్రీ చేసుకుంటున్నాము, బట్ చికెన్ సలోయి అయితే టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. ఎస్పెషల్లీ మా బంజారాసే చేసుకుంటారు అన్నమాట. మీలో ఎంతమంది కూడా తిన్నారో కింద కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అమృతం లాగా ఉంటుంది. సో ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. చికెన్లో కొంచెం ఉప్పు అలా ఉడిపించి చికెన్ ఒక 90% ఉడికిన తర్వాత అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ బ్లడ్ ఉంటుంది కదా, సో కోడి బ్లడ్ అండ్ కొంచెం ఉప్పు చింతపండు అది బాగా పిసికేసి 90% చికెన్ ఉడికిన తర్వాత కలిపి మిక్స్ చేసుకోవడమే, అంతేనండి. సింపుల్ ప్రాసెస్, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఎవరన్నా తిన్నారా? సో ఒకసారి మీకు కావాలంటే నాకు అడగండి, కింద కామెంట్లో రాస్తే నేనైతే మొత్తం ఫుల్ ప్రాసెస్ చేసి చూపిస్తున్నాను. ధీరజ్ బాబు చూసారా, సిగ్నల్స్ ఎక్కువ రావని చెప్పేసి ఎప్పుడు వెళ్ళినా కానీ వాడి ప్లేస్ అదే అన్నమాట. గోడెక్కి కూర్చొని ఇంకా ఫోన్ చూస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. సో అది చూస్తున్నారు కదా వాడి ప్లేస్ అన్నమాట. అక్కడైతే సిగ్నల్ బాగా వస్తుంది.
నాటుకోడి చచ్చిపోయింది, నాటు పుంజు చచ్చిపోయిన తర్వాత పరిస్థితి అట్లా. యోగా యోగా కర్రా యోగా.
ధీరజ్ ఎక్కడ కూర్చున్నాడు? ధీరజ్ గోడ మీద పిల్లి. అన్నీ రెడీ అయిపోయినాయి. ఎన్ని పూరీలు చేసిన నేను. నాటుకోడి కూర. నాటుకోడి. నాటుకోడి సొళయి కూర అయిపోయిందా? సొళయి కూర కదా, బంజారా స్పెషల్ చికెన్ సలోయి. అలా ఓహో, వేడి వేడి చికెన్ సలోయి రెడీ. నాటుకోడి కూర ఉడుకుతుంది.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే మా కనుమ స్పెషల్ వంటకాలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అన్నమాట. చూసారు కదండి. సో చికెన్ సలోయి, బంజారా స్పెషల్ చికెన్ సలోయి అండ్ అలాగే నాటుకోడి కర్రీ అండ్ పూరీలు. సో మక్క రొట్టె కూడా ఒక 2 మక్క రొట్టెలు ఉన్నాయి. ఓవరాల్గా అయితే మా ఫుడ్ ఇదన్నమాట, కనుమ స్పెషల్ ఫుడ్. బట్ ఒకటి చెప్పనండి, సో నాటుకోడి కాకుండా దానికంటే పోటీ పడే కాంబినేషన్ అయితే చికెన్ సలోయి. టేస్ట్ అయితే నిజం చెప్తున్నాను సూపర్గా ఉంది. కొంతమంది అయితే ఆ పిండి వేసుకుంటారు, ఏదన్నా మక్క పిండి కానీ అలా వేసుకుంటారు. కానీ బట్ ఇక్కడైతే అమ్మ పిండి వేయదు. పిండి వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, పిండి వేయకుండా డైరెక్ట్గా ఇలాగే ప్రిపేర్ చేస్తే ఇంకో రకమైన టేస్ట్ వస్తుందన్నమాట. బట్ పిండి లేకుండానే ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంది. నిజంగా వన్స్ ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఎస్పెషల్లీ మా బంజారాస్ అయితే ఆల్మోస్ట్ అయితే అందరూ తినే ఉంటారు. మటన్ సోలోయి కూడా చాలా బాగుంటుంది. సో మటన్ సోలోయి ప్రిపరేషన్ కూడా ఇలాగే ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో చూపించాను మటన్ సోలోయి ఎలా చేయాలో, బట్ చికెన్ సలోయి అయితే నేను ఎప్పుడు చూపించలేదు. సో చెప్పాను కదా, టేస్ట్ అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంది. అండ్ నాటుకోడికి కాంబినేషన్గా పూరి అయితే సూపర్ కాంబినేషన్ కదండి. సో ఇలాగ ఎవరికి మీలో ఎంత ఇష్టమో చెప్పండి. నాకైతే పూరీస్ అంటే చాలా ఇష్టం. నా చాలా వీడియోస్లో చెప్పాను మీకు. సో పూరీస్ అయితే ఇంకా నాకు చాలా ఇష్టం. బట్ ఒక 5-6 తింటాను, అంతకుమించి అయితే తినలేను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అసలు నా వల్ల కాదు, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కూడా అంత డైజెస్ట్ అయితే అవ్వదు. బట్ పూరి అదో రకమైన పిచ్చి అన్నమాట నాకు. ఇది నిజంగా టేస్ట్ అయితే ఓవరాల్గా అయితే సూపర్గా ఉంది. సో మొత్తానికైతే అందరం ఇలా కూర్చొని తింటూ ఉన్నాము. అమ్మ వచ్చేసి లక్కీ పాపకు తినిపిస్తుంది. ఇంకా నేను, ధీరజ్, నాన్న, తమ్ముడు అందరం అయితే తింటున్నాము. ఒకటి చెప్పనా, ఇక్కడ మా చెల్లెనైతే నిజంగా మా చెల్లె కంటే ముఖ్యంగా మా మరిదినైతే చాలా మిస్ అయ్యాం మేము. ఎందుకంటే తనకు కూడా నాటుకోడి ఇలా ఎప్పుడైనా చాలా వీడియోస్లో చూసే ఉంటారు. అందరం కూడా కూర్చొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మా మరిదికి కూడా చాలా ఇష్టం అన్నమాట నాటుకోడి స్పెషల్స్ అన్నా కానీ.
సో, ఇది మొత్తానికైతే నాటుకోడితోని తింటూ ఉన్నాము. టేస్ట్ అయితే కర్రీ కూడా చాలా బాగా ఉండింది. ఏదన్నా కానియండి, మన నాటుకోడి చికెన్‌కి బయట ఉండే చికెన్‌కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది కొంచెం ఇంత సూప్ ఏసుకొని తిన్నా కానీ టేస్ట్ సూపర్బ్‌గా ఉంటుంది. అదే మనం బయట నుంచి తీసుకొచ్చిన చికెన్‌కైతే ఎన్ని రకాల ఇంగ్రీడియెంట్స్ అన్ని మసాలాలు వేసినా కానీ ఆ టేస్ట్ అయితే రాదన్నమాట. అదేంటో గానీ అంతా మళ్ళీ బోన్స్ లాగానే ఉంటుంది. అంత మెత్తగా కూడా ముక్కలు కూడా ఉండవు. అవి చాలా మెత్తగా ఉంటాయి బయట తీసుకొచ్చే చికెన్‌కి. ఇవి బోన్స్ ఎక్కువ ఉంటాయి. బట్ టేస్ట్ అయితే డిఫరెన్స్ అయితే చాలా బాగా తెలుస్తుందన్నమాట. సో, ఇది మొత్తానికైతే తింటూ ఉన్నాము. తిన్న తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మంచి వీడియో రాబోతుంది. అందరూ అనుకోవచ్చు, అక్క విలేజ్‌కి వెళ్ళిన 3, 4 డేస్‌కే ఇన్ని వీడియోసా ఇంత బాగా ఎంజాయ్ చేశారా అని అందరూ అనుకోవచ్చు. బట్ అంతేనండి. ఉన్నంతలో హ్యాపీనెస్ వెతుక్కోవాలి. మనం ఎక్కడ ఉంటే మన చుట్టూ వాతావరణం అయితే చాలా హ్యాపీగా మనమే సెట్ చేసుకోవాలన్నమాట. నేనంతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. నాలాగే మీలో ఎంతమంది ఇలా ఆలోచిస్తారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.